Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి, శివరాత్రి శుభాకాంక్షలు. అందరి మీ ఏరియాలో శివరాత్రి ఎలా జరుగుతుంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మేమున్న ప్లేస్లో, మా ఊర్లో మాత్రం శివరాత్రి అంటే 2 డేస్ జరుగుతుంది. అంటే 2 డేస్ పండగలా జరుగుతుంది. ముందు శివరాత్రి రోజు, ఆ నెక్స్ట్ డే అంటే ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం శనివారం 2 రోజులు కూడా ఇక్కడ జరుగుతుంది అన్నమాట. అప్పికొండ ఏంటంటే, అప్పికొండ అంటే బీచ్ ఉంటుంది. బీచ్కి దగ్గరలో అక్కడ శివాలయం ఉంటుంది. శివాలయంలో శివుడు స్వయంగా వెలిసారు. అందువల్ల చాలా ఫేమస్ అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అసలు ఫుల్ రష్, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ముసలి వాళ్ళు అందరూ వస్తారు. ఆ రోజు 2 డేస్ కూడా బోల్డ్ బస్సులు, బస్ ఫెసిలిటీస్ అయితే అసలు అలా కంటిన్యూగా డే అండ్ నైట్ తిరుగుతూనే ఉంటాయి. మొత్తం ఇంకా విశాఖపట్నంలో ఉన్న మ్యాక్సిమం పోలీసులు కూడా ఆ 2 డేస్ కూడా అక్కడ వర్క్ చేస్తారు. అంత రష్గా ఉంటుంది. చూస్తే తెలుస్తుంది కదా, అసలు day and night full crowd మాట. చాలా బాగా జరుగుతుంది, అందరూ చూడడానికి వస్తారు. ఏంటంటే స్పెషల్ శివుడు, శివాలయంలో ఉన్న శివుడు స్వయంగా వెలిచారు. అందువల్ల బాగా స్పెషల్ మాట. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని అన్నీ ఉన్నాయన్నమాట. ఏవేవి బొమ్మలు అంటారు, ఫ్లవర్ వాజెస్, కృష్ణుడి బొమ్మలు అన్నీ. ఏంటంటే సీతారాములు బీచ్ దగ్గర అలా పెట్టారు. అది ఏంటంటే మేము వెళ్ళే టైంలో నైట్ వెళ్ళాం. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా నైటే వెళ్తాం. ఆ గుళ్ళో క్రౌడ్ చూసారు అసలు ఎంత ఉందో, లైన్లు ఎంత పెద్ద, 500 టికెట్ కూడా ఉంది, కానీ అది కూడా ఖాళీ లేదు. 3-4 అవర్స్ అయినా పడుతుంది మనకి దర్శనం అవ్వడానికి. మేమేంటంటే ఇంకా అంత టైం అంటే ఇంకా అంటే మాకు దగ్గరలోనే కదా, ఎప్పటికప్పుడే చూస్తూ ఉంటాము అన్నట్టు ఇంకా మార్నింగ్ వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళి నైట్ తిరగడానికి వెళ్ళాము. అప్పుడు మాత్రం దర్శనానికి వెళ్ళలేదు. మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ఇంకా బయట నుంచి దండం పెట్టుకొని వచ్చేసాం. మార్నింగ్ టైంలో కొంచెం ఖాళీ ఉంటుందని. ఇక్కడ కోలాటం కూడా చాలా బాగా చేశారు అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. అంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా స్లోగా నిదానంగా బాగా చేశారు. నాకు తెలిసి అంటే కొన్ని కొన్ని ఏరియాలోని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు. అన్ని ఏరియాలోనూ ఒకలా చేయరు. ఇక్కడ మాకున్న అప్పికొండలో బాగా చేస్తారు. ఇంకా అలాగే వైజాగ్ ఆర్కే బీచ్ కూడా బాగానే చేస్తారు.
ఇదేంటంటే గుడి బ్యాక్ సైడు అన్ని దీపాలు పెట్టారన్నమాట. ఆ పరమశివుడికి అన్ని దీపాలు. మన కార్తీక మాసంలో ఎలాగైతే దీపాలతోని అతన్ని పూజిస్తామో అలాగే మాట ఇక్కడ కూడా అన్ని దీపాలు చూసారు కదా! అసలు మొత్తం బ్యాక్ సైడ్ ఉన్న ప్లేస్ అంతా కూడా దీపాలతో కవర్ చేశారు. మేము నైట్ వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇదే మాట. అంటే మనం వెలిగించే దీపాలు కానీ, అక్కడ లైటింగ్ కానీ, నెక్స్ట్ ఏంటంటే జెయింట్ వీల్స్ అవి పెడతారు కదా! దానికి ఉండే లైటింగ్స్ కానీ అన్నీ నైట్ టైమ్ చూడడానికి చాలా బాగుంటుందన్నమాట. ఎండ డే టైంలో వెళ్తే ఆ ఎండకి ఆ బీచ్ కొంచెం ఈ జనాల వల్ల కొంచెం ఇరిటేషన్‌గా ఉంటది అనేసి అయితే మేము ఎప్పుడు కూడా నైటే వెళ్తాం. పగలు మార్నింగ్ వెళ్ళి దర్శనం, శివరాత్రి రోజు మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకొని నైట్ తిరగడానికి అయితే వెళ్తాం. దగ్గరే మాకు మాక్సిమం ఒక 15 మినిట్స్ అలా పడుతుంది. ఇక్కడ మా మమ్మీ, నేను, ఇంకా అందరూ మా రిలేటివ్స్ అందరూ అలాగా ఫొటోస్, వీడియోస్ తీస్తున్నాం. మా త్రినేత్రకి మా డాడీ ఉంటే కొండంత అండమాట. అసలు ఇక్కడ బీచ్ వాటర్ నేను అనుకున్నాను చల్లగా ఉంటుందని, కానీ అంత చల్లగా ఏం లేదు. పర్వాలే బాగానే ఉంది. అందరూ అప్పుడే స్నానాలు చేస్తున్నారు. కానీ మేము వెళ్ళే టైంకి స్నానాలు చేయడం అనేది తక్కువ. బట్టలు అవి పట్టుకొని వచ్చి నైట్ అంతా అక్కడ తిరిగేసి అన్నీ చూసేసి అక్కడ ఎక్కడైనా కొంచెం కూర్చొని ఫుడ్ అన్నీ ఉన్నాయి ఫెసిలిటీస్, అవి ఏమైనా తినేసి ఇంకా తెల్లారుతుంది అనగా అప్పుడు స్నానాలు చేసి ఫుల్గా దర్శనం చేసుకొని అయితే అప్పుడు ఇంట్లోకి ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. ఇంకా అలా జాగారం అయిపోతుంది. శివరాత్రి రోజు జాగారం ఉండాలంటారు కదా, అలా జాగారం కూడా అయిపోతుంది. ఇంకా ఏంటంటే మనం తిరిగినట్టు ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చాలామంది చిలక జ్యోతిష్యం చెప్పుకుంటారు కదా, చాలా మంది ఉన్నారన్నమాట. మేము ఏంటంటే ఏదో చెప్పేస్తారు, మేము ఏదో నమ్మేయాలని కాదు, జస్ట్ కామెడీగా అంటే వాళ్ళు ఏం చెప్తారు ఏంటి అని వినడం కోసం అనేసి చెప్పించుకున్నామంట. మా హస్బెండ్ చెప్పించుకున్నారు. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. అసలు ఖాళీ లేదు, ఎంత జనం అంటే ఇసుకేస్తే రాలేనంత జనం. డ్యాన్స్ కూడా చాలా బాగా చేశారులేండి. ఫుడ్ స్టాల్ అయితే ఎన్ని ఉన్నాయి తెలుసా అసలు, కాస్ట్ కూడా అలాగే ఉంది. నేనైతే ఇక్కడ ఇవన్నీ చూస్తున్నాను, కాస్త టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు. మనం ఏంటంటే మనం మంచిగా బేరమాడుకోవాలి. మా అమ్మ బాగా బేరమాడుతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా అంటే మా అమ్మ కొంచెం ఆ విషయంలో బాగా హెల్ప్ చేస్తుంది. నాకు ఇంకా అంత రాదు, ఏదో కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను నేను ఇంకా బేరాలు అవి ఆడడం. ఇంకేంటంటే ఇది మా త్రినేత్రకి ఏమైనా కొనాలి కదా, పిల్లల్ని తీసుకొని వెళ్తే ఫస్ట్ వాళ్ళకి లంచం లాగా వాళ్ళకి ఏదైనా ఇచ్చేస్తేనే ఆ తర్వాత అది తెగ వెతికిసుకుంటుంది దానికి కావాల్సినవన్నీ ఎక్కడున్నాయి ఏంటి అని. ఇంకా చాలా పెట్టారన్నమాట ఇలాగా, అంటే మన ఆడవాళ్ళకి సంబంధించినవి కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఫుడ్డు అవి. ఇంకొకటి ఏంటంటే హెల్త్ సర్వీస్ కూడా పెట్టారు. అంటే ఇప్పుడు చెప్పాను కదా! దీపాలు అవి వెలిగిస్తున్నారని. అలాగా ఎవరికైనా చెయ్యి కాలిపోవడం అని, లేకపోతే ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగలడం అవి ఉంటాయి కదా! అది ఏంటంటే బాగా లోపలికి ఏరియా. ఆ ఏరియా నుంచి తప్పుకొని బయటికి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడతది. ఇంకంత టైం గల ఉండచ్చా ఉండలేదా అనేసి ఇంకా అక్కడ హెల్త్ సర్వీస్ కూడా పెట్టారు. చిన్న చిన్న ట్రీట్మెంట్స్, టాబ్లెట్స్ అని, ఆయింట్మెంట్స్ అని అవి ఇస్తున్నారు. బాగానే పెట్టారు. ఇదేంటంటే చిన్నపిల్లలు చాలా చూసాము. కార్స్ అని, ట్రైన్ అని ఇవన్నీ. నాకు అన్నిటికన్నా ఇదే సేఫ్ అని అనిపించింది. చక్కగా కూర్చొని ఉంటారు. అలా పైకి కిందకి జంపింగ్ అవుతది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి కళ్ళు కూడా తిరగవు. అవన్నీ స్పీడ్ స్పీడ్‌గా తిరుగుతున్నాయి. కార్ లాంటిది ఒకటి చూసాం, అది ఎక్కుతానన్నది. అది చాలా స్పీడ్‌గా తిరుగుతుంది. నాకు ఎందుకో భయం వేసింది. మళ్ళీ కళ్ళు తిరిగినాయి అంటే దీంతో మనం పడలేమని. అందుకే నేను అది మానిపించేసి ఇది ఎక్కించాను. ఇది కూడా చాలా బాగుంది. అది ట్యూబ్ లైట్‌లా వెలువన్నమాట దాని ఫేస్ మొత్తం. మీ ఏరియాలో మీరు ఎలా జరిగింది శివరాత్రి, అలాగే మీరు ఎలాగ ఎంజాయ్ చేస్తారన్నది కామెంట్ చేయండి. ఈ జెయింట్ వీల్ అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం అంటే చూడడానికే, కానీ ఎక్కమంటే మాత్రం అస్సలు ఎక్కను. నాకు అది ఎందుకో తెలియదు కానీ అది చూస్తేనే నాకు బాడీ మొత్తం గూస్ బంప్స్ వచ్చేస్తాయి అన్నమాట. బాబు అంత హైట్కి వెళ్ళిన తర్వాత కిందకి చూస్తే అసలు ఆ ఫీల్ ఎలా ఉంటుంది ఏంటని తలుచుకుంటేనే భయం. కానీ ఏదైనా పండగ వచ్చినా లేకపోతే ఏవైనా ఇలాంటివి జరిగినా కూడా మొత్తం హడావిడంతా పిల్లలదే. పిల్లలంటే చిన్న పిల్లలు కానించి అబ్బాయిలు, టీనేజ్ అబ్బాయిల వరకును ఫుల్ ఆ శివరాత్రి అంతా అబ్బాయిలు అమ్మాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు. అసలు ఎంత తిరుగుతున్నారురా బాబు, వీళ్ళకి అసలు కాళ్ళు నొప్పులే రావట్లేదా ఏంటి అనిపిస్తుంది. మనలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆ పిల్లల్ని మోయడం, ఏమైనా కొనుక్కున్నవి మోయడం, ఇదే మన పని.